బుచ్చిరెడ్డిపాలెం పట్టణంలోని స్థానిక కనుసిరిపాలెం వద్ద ఓ ఇల్లు వర్షానికి కూలిపోయింది. బాధితులు నాగరాజు వివరాల మేరకు గత 15 సంవత్సరాలుగా తాము ఇక్కడే కాపురం ఉంటున్నామన్నారు. 3 రోజులుగా కురుస్తున్న వర్షం ధాటికి ఇల్లు నానిపోవడంతో నెర్లిచ్చి ఒక్కసారిగా ఉదయం కూలిపోయిందని చెప్పారు. దీంతో తాము రోడ్డున పడ్డామని బాధితులు వాపోయారు. తమకు ప్రభుత్వం న్యాయం చేయాలని కోరారు.
అదే.
అంటే వాళ్ళు కాదు సార్ ఫ్లాటు. అసలు నైట్ గానే ఇంకా అదే.
ఆయన్ని బయట పెట్టేసి మనం ఇంట్లో ఉంటే బాగుండదని చెప్పి ఆయన్ని ఇంట్లో వదిలేసి మేము పిల్లల్ని తీసుకుని బయటే ఉన్నాం.
మేము ఇక్కడికి వచ్చేసి 10 years అవుతుంది సార్. 10 years నుంచి ఏడే ఉన్నాము.
మన బంధువులు ఎవరైనా ఉన్నారంటే అక్కడ ఈ రోజు నైట్ పడుకుంటే రేపు ఉదయం వచ్చి మాట్లాడతారు.
హ్మ్.
మా మామగారు ఇల్లు ఇది. అది ఏంటంటే ఉదయాన్నే వర్షం వస్తుంది. వర్షానికి ఇది రేకు ఒక్కసారిగా పగిలింది. పగిలిన వెంటనే అప్పుడు మేము చూసాము ఏంది అని అసలు సిచ్యువేషను.
గోడ నెర్రిచ్చి.
కింద నిర్రిచ్చేసింది, గోడ నిర్రిచ్చేసింది. అప్పుడు ఏందని టీవీని ఇప్పదామని ట్రై చేస్తున్నాము.
హ్మ్.
వీళ్ళంతా అక్కడే ఉండారు, వాళ్ళని బయటికి పంపించేసాము. ఒక్కసారిగా పడిపోయింది.
ఎవరున్నారు? ఎవరున్నారు?
అందరం ఉన్నాం ఇంట్లో, అందరం ఉన్నాం.
మేమందరం ఉన్నాం.
హ్మ్.
అంటే నేను, ఈమె, మా పిల్లలు ఇద్దరు అందరం ఇంట్లోనే ఉన్నాం. వాళ్ళని ఇటు బయటికి పంపించేసాను. నేను ఆ టీవీ ఇప్పదామని టీవీని స్క్రూ డ్రైవర్ అడుగుతున్నాను అంతే. ఆ అడిగే విషయం అడిగే లోపల అది ఒక్కసారిగా కూలిపోయింది.
ఓకే. వచ్చిండుంటాయి.
నెర్రీలు అంటే ఈరోజు ఉదయాన్నే ఈ వర్షానికి బాగా నాని
ఈ రోజు పొద్దున్నే వచ్చింది.
హ్మ్.
బాగా నాని ఒక్కసారిగా క్రాక్ ఇచ్చేసింది. అది
హ్మ్.
సెంటర్లో పగిలిపోయింది సార్, వరండా నుంచి ఇంట్లో దాకా మొత్తం.
క్రాక్ ఇచ్చింది ఇక్కడి నుంచి అక్కడ దాకా కొన వారికి
అవును.
పైన రేకు
హ్మ్.
మొత్తం రేగ పగిలిందని చూసుకుంటున్నాము, కింద పగిలింది అసలు చూసుకోలేదు.
పగిలిందని మేము చూసుకుంటుంటే కింద పగిలింది గమనించలేదు అసలు.
సరే అని చెప్పి నేను అప్పటికి బాత్రూమ్ మీదకి చూసాను, ఏదన్నా వాటర్ ఏమన్నా నిలబడి ఉన్నాయేమో, దానివల్ల బరువుకి ఏమన్నా పగిలిందేమో అనుకున్నాను.
హ్మ్.
కానీ ఏంటంటే అది కింద చూసేసరికి ఒక్కసారిగా అరడుగు అరడుగు క్రాక్ ఇచ్చేసి అప్పుడు సరే అని చెప్పి నేను లోపలికి వచ్చాను.
హ్మ్.
ఒక్కసారి చల్లంగా వరగుతుంది. ఆవిడ ఇలా బయటికి పంపించేసాను. ఆ టీవీ అంటే టీవీ ఎటు సైడే పెట్టున్నాం, గోడ టీవీ, దాన్ని ఇప్పదామని ట్రై చేస్తున్నాను.
అవునండి.
కానీ నేను కన్ను మూసి తెరిచేతలకే ఒక్కసారిగా పడిపోయింది. అప్పుడు నేను కూడా ఎగిరి దూకి వచ్చేసాను.
ఎవరికేం జ ఎవరికేం జరగలేదు కదా?
ఎవరికి ఏం జరగలేదు.
ఏమన్నా నష్టపోయారా?
నష్టం అంటే పోయాం కదా సార్. ఇంకా టీవీ ఇంకా సామాన్ అన్నీ ఉండేవి, ఫ్రిడ్జ్ ఉన్నింది. ఆ ఫ్రిడ్జ్ మీద ఒక రాయబడి అది బండరాయ మామూలుగా అది అదిరిపోయింది ఫ్రిడ్జ్, బీరువాలు ఉండేవి, అవన్నీ ఇంకా నష్టమే కదా సార్.
హ్మ్. మీ పేరు?
మా పేరు నాగరాజు. సార్ చెప్పాడు రేపు మార్నింగ్ ఇస్తాము, ఈరోజు ఎవరో ఒకరు బంధువుల దగ్గర ఇంటి దగ్గర ఉండండి అని చెప్పాడు. అలాగే సార్ ఈరోజు మార్నింగ్ వరకు ఉంటాము.
మీరు వస్తారంటే మేము స్కూల్ కాడైనా తీసుకునేది మిమ్మల్ని ఇక్కడ ఉంచుతాము.
తీసేయండి సార్, లేదంటే అక్కడే ఉంటాం కదా, వాళ్ళకి ఇబ్బంది లేకుండా ఉంటుంది కదా.
అదే మీరు.
మా నంబర్ 83.